Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక ఎమ్మీ ఎమ్మీ అయిన డిఫరెంట్ స్నాక్ రెసిపీతో అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి కొంచెం డిఫరెంట్గా, హెల్తీగా, టేస్టీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. చూడండి, ఈ స్నాక్స్ పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చూసారా పైనుంచి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అలాగే లోపల నుంచి కూడా చాలా సాఫ్ట్ ఉంటాయి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా కానీ కొంచెం కూడా ఆయిల్ అంటట్లేదు, చూస్తున్నారు కదా. మరి ఈ టేస్టీ హెల్దీ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం అంత కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీనిలో కొంచెం అంత కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేయకుండా పల్స్ మోడ్లో రెండు సార్లు తిప్పండి. పల్స్ మోడ్లో ఎందుకంటే ఈ ఉల్లిపాయ అనేది మనకి మరీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు. ఇక్కడ నేను మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా ఉల్లిపాయ అనేది చిన్న ముక్కలుగా అవ్వాలి కానీ మనకి మెత్తగా పేస్ట్ అవ్వకూడదు. మధ్యలో కచ్చాపచ్చాగా ఉల్లిపాయ అనేది తగులుతూ ఉండాలి మనకి. అందుకని పల్స్ మోడ్లో ఒక్క రెండు సార్లు గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అనేది పులిసిన పెరుగైనా ఓకే, కమ్మటి పెరుగైనా ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు ఈ పెరుగులోకి ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలా అంతా మిక్స్ చేస్తున్న టైంలో స్మెల్ వస్తుందండి. అబ్బబ్బా, ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది. ఒక రకమైన ఫ్లేవర్డ్ వాసన వస్తుంది, భలే ఉంటుంది. ఆ తర్వాత ఒక అరకట్ట పాలకూరని ఉత్తి ఆకులు ఒలుచుకుని ఆకుల వరకు సన్నగా కట్ చేసుకోండి, కాడలు వేయకండి, ఆకులు ఒక్కటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. స్పూన్ లెక్కలో చెప్పాలంటే ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ వరకు వేస్తే సరిపోతుంది బొంబాయి రవ్వ అనేది.
ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఎలాంటి వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ పెరుగు, పాలకూర, అలాగే అల్లము, వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, వీటిల్లోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అందుకోసమని ఇక్కడ నేను చూపించే విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైతే మీరు ప్రెషర్ అప్లై చేసి ఈ విధంగా నొక్కుకుంటూ కలుపుతారో అప్పుడు వాటిల్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అయితే సరిపోతుందండి మనకి. చూసారా, ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు మనం ఇందాక రవ్వ అంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ రవ్వ అంతా చక్కగా నాని సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది మనకి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక అరకప్పు బియ్య పిండి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేస్తూ ఇందాకట్లాగే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ముందే వాటర్ వేయకండి, ఎందుకంటే మనకి దీనిలో ఉండే వాటర్తో ఒక్కొక్కసారి పిండి మొత్తం కలిసిపోతుంది. లేదు అలా కలవలేదు అనుకుంటే మాత్రం అప్పుడు కొంచెం కొంచెంగా ఇక్కడ నేను చూపించే విధంగా వాటర్ని జల్లుకుంటూ కలుపుకోండి. ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, మనకి పైన ఒక రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్ల వాటర్ అయితే సరిపోతుంది. ఒకటేసారి వేస్తే పిండి పల్చనైపోతుంది, మనకు అలా పిండి పల్చన అవ్వకూడదు. ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అదే కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోండి. చూసారా, ఇదే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని బాగా మసాజ్ చేయండి. ఇలా చేయటం మూలంగా స్నాక్స్ అనేవి మనకి చక్కగా గుల్లగా అయితే వస్తాయి, క్రిస్పీగా. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కనుంచేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది.
ఇలా సాఫ్ట్గా అయిన పిండిని కొంచెం కొంచెం చిన్న ముద్దలుగా తీసుకుని మీకు ఇష్టమైన షేప్లో ఒత్తుకోవాలి. నేనైతే ఇక్కడ సిలిండ్రికల్ షేప్ చేసుకుంటున్నా. మీకు కావాలంటే ఇదే పిండితో స్టిక్స్ లాగా రెడీ చేసుకోవచ్చు, ట్రయాంగిల్ లాగా చేసుకోవచ్చు. ఇంకా మీ పిల్లలు మరీ చిన్నపిల్లలైతే చక్కగా చపాతీలాగా ఒత్తేసుకుని మన బాటిల్ మూతలు ఉంటాయి కదండి, వాటర్ బాటిల్ మూతలు, దాంతో చిన్న చిన్న బిళ్ళల్లాగా కట్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఇంట్రెస్ట్గా తినే విధంగా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు అండి, లేదంటే సన్నగా పొడుగ్గా స్టిక్స్ లాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిల్లలు తినటానికి వీలుగా ఉంటాయని ఇలా సిలిండ్రికల్ షేప్లో అయితే రెడీ చేసుకున్నాను. ఇలా పిండి మొత్తం ఈ విధంగా రెడీ చేసేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మరీ వేడవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నవన్నీ ఈ ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసేసుకోండి. ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడుంటే కనుక పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు. అలానే మరీ తక్కువ వేడుంటే మాత్రం ఆయిల్ బాగా ఎక్కువగా పీల్చేసుకుంటాయి. అందుకని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక వెంటనే గరిటతో కలపకుండా ఒక్క నిమిషం ఆగి ఈ విధంగా గరిటతో కానీ స్పూన్తో కానీ అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేయటం మూలంగా అన్ని వైపులా చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యి ఒకటే కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడు అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోవటమే. చూసారా, ఈ విధంగా కనుక సపరేట్ చేసేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అస్సలు ఆకుకూరలు తినని పిల్లలు కూడా ఇట్లా హెల్తీగా దేనిలో దానిలో వేసి ఇచ్చేసారంటే హ్యాపీగా తినేస్తారు ఇష్టంగా. ఈ స్నాక్స్ అనేవి పైనుంచి క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, అలాగే అసలు ఆయిల్ కూడా పీల్చదు. మనం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.